శ్రీకాళహస్తిలోని జెడ్పీ ఆర్పీబీఎస్ పాఠశాల నుంచి భారత స్కౌట్స్ అండ్ గైడ్స్ విద్యార్థులు భారత scouts and guides incharge Ramesh ఆధ్వర్యంలో మట్టి గణపతిని పూజించండి, పర్యావరణాన్ని పరిరక్షించండి అంటూ నినాదాలిస్తూ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా భారత స్కౌట్స్ అండ్ గైడ్స్ విద్యార్థులు మాట్లాడుతూ పర్యావరణానికి హాని కలిగించే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను ప్రజలు వినియోగించుకోవద్దని కోరారు. రసాయన విగ్రహాలను చెరువులు, కుంటల్లో వేయడంతో అవి కరిగేందుకు నెలల తరబడి సమయం పట్టడమే కాక నీరంతా కలుషితమవుతుందని తెలిపారు. పర్యావరణం కలుషితం కాకుండా ఉండేందుకు ప్రతి ఒక్కరూ మట్టి వినాయకులనే పూజించాలని పిలుపునిచ్చారు.
Scouts and guides incharge Ramesh Babu sir ఆధ్వర్యంలో జరుగుతున్న మట్టి వినాయకుడిని పూజించాం అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. మట్టి వినాయకుడిని పూజించడం వలన కలిగే లాభాలను ప్రజలకు వివరిద్దాం. ప్లాస్టిక్ ప్యారస్ వినాయకుడిని పూజించడం వలన నీటి కాలుష్యం జరుగుతుంది. వాతావరణ కాలుష్యం వలన వివిధ వ్యాధులు వస్తున్నాయి. కావున మట్టి వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం.
శ్రీకాళహస్తి పట్టణంలోని మట్టి వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం అనే నిదానంతో ప్రజలకు అందరికీ మట్టి వినాయకుడు వల్ల ఉపయోగాలు, ప్లాస్టిక్ పారాస్ వద్దు అని చెప్పడం ప్రజలకు వివరించడం జరిగినది. ప్లాస్టిక్ పారాస్ వాడడం వల్ల నీటి కాలుష్యం వల్ల పెరిగిపోయి అనేక రోగాలు రావడం జరుగుతుంది. కాబట్టి మట్టి వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడదామని జెడ్పీ బాయ్స్ హై స్కూల్ టీచర్స్ మరియు స్కౌట్స్ అండ్ గైడ్స్ అందరూ పాల్గొన్నారు.